పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఉస్తాద్ భగత్ సింగ్ హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతుంది. కొంత షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఇటీవల పలు కారణాల వల్ల షూటింగ్ వాయిదా పడింది. దీంతో తీవ్ర నిరాశలో ఉన్న పవన్ అభిమానులు ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తాయా అని ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రబృందం మళ్లీ షూటింగ్ ప్రారంభించినట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ సినిమా షూటింగ్ రీస్టార్ట్ అయిందని తెలిపారు. ఈ మేరకు సెట్స్ నుంచి ఓ ఫోటో రిలీజ్ చేశారు. సెట్స్లో ఓ చేతిలో గన్, మరో చేత్తో పైనుంచి వేలాడుతున్న తాడు పట్టుకొని ఉన్న డైరెక్టర్ హరీష్ శంకర్ ఫోటోను పోస్ట్ చేశారు. పైన లైటింగ్, కర్రలతో అమర్చిన భారీ సెటప్ ఫోటోలో కనిపిస్తున్నాయి. ఇక ఈ పోస్టుకు "Cult captain Harish on duty, Ustaad shooting ఇవాళ పునఃప్రారంభమైంది. అప్డేట్స్ కోసం వేచి ఉండండి. గుర్తుందిగా, ఈసారి కేవలం ఎంటర్టైన్మెంట్ కాదు, అంతకు మించి ఉండనుంది" అనే క్యాప్షన్ జతచేశారు. నవంబర్ చివరి వారంలోపే ఈ సినిమా షూటింగ్ను కంప్లీట్ చేయాలని మూవీ టీం భావిస్తోంది. కాగా పవన్ సరసన శ్రీలీల, రాశీ ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ భారీ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై రవిశంకర్ నిర్మిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీప్రసాద్ సంగీతం అందిస్తున్నారు.